Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA @online MLA. Social మీడియాను ఈ మధ్య మీరు గమనిస్తున్నారో లేదో, పవన్ కళ్యాణ్ గారి మీదకి కొన్ని విష సర్పాలని వదులుతూ ఉన్నారు ఎలక్షన్ల టార్గెట్గా. 2029 ఎలక్షన్స్ అంటే ఇప్పటి నుంచి పూర్తిగా గ్రౌండ్ వర్క్ ప్లాన్ చేసుకుంటూ కొన్ని బాగా చదువుకున్న విషసర్పాలని సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ మీదికి వదులుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు తుమ్మినా దగ్గినా కూడా తప్పే అన్నట్లు ప్రాపగండా క్రియేట్ చేస్తూ ఎన్నో రకాల వీడియోస్ ప్రొజెక్ట్ అవుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారే టార్గెట్. సో మరి అలాంటి విషసర్పాలు సోషల్ మీడియాలో వదిలినప్పుడు సో వీళ్ళు ఎలా ఉంటాయి తెలుసా, వీడియోస్ చాలా లాజికల్గా, చాలా పద్ధతిగా ప్రతిదీ తప్పని డిస్కస్ చేస్తూనే ఉంటారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియోలు పడుతూనే ఉన్నాయి, మీరు గమనిస్తున్నారో లేదో. సో ఇంక్లూడింగ్ రీసెంట్గా హరిహర వీరమల్లు విషయం వస్తే ఎంత విషం కక్కుతున్నారంటే అంత విషం కక్కుతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమా రావడం పాపం అన్నట్లు విషం కక్కేస్తున్నారు. మరి ఈ విషయాలన్నీ పవన్ కళ్యాణ్ గారికి తెలియదా అంటే తెలుసు, అన్నీ తెలుసు. సోషల్ మీడియా అంతా వైలెంట్గా ఎంత రియాక్ట్ అవుతోందో తెలుసు. కానీ వీళ్ళకి తెలియని మ్యాటర్ ఏంటంటే వీళ్ళిచ్చే నెగిటివ్ పబ్లిసిటీ వల్లే ఇంకా బీభత్సంగా కలెక్షన్స్ పెరుగుతూ ఉన్నాయి. హరిహర వీరమల్లుకి అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి. అది సన్నాసులకి అర్థం కావడం లేదు. చదువుకున్న సన్నాసులు అంటారు చూడండి, వాళ్ళు ప్రతిదీ ప్రతిదీ లాజిక్గా మాట్లాడుతూ ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారు, ఇది ఎందుకు చేస్తూ, ప్రతిదీ ఏ పని చేసినా కూడా ఇది ఎందుకు చేస్తున్నారు అని క్వశ్చన్ చేస్తూ సో పవన్ కళ్యాణ్ గారిని ఎంతవరకు డిగ్రేడ్ చేయాలనో అంతా చేయాలని చూస్తున్నారు. కానీ ఈ టోటల్ సోషల్ మీడియాలో ఉన్న ఈ విషసర్పాలన్నిటికీ తెలియని విషయం ఏంటంటే మీరు ఎంత నెగిటివ్ పబ్లిసిటీ క్రియేట్ చేస్తారో అంత పబ్లిసిటీ జనసేనకు వస్తుంది. ఎక్కడైనా కూడా తప్పులు ఉండి రైట్ వీటిని రీసెట్ చేసుకోవాలనుకుంటే మేము రీసెట్ చేసుకుంటాం. కానీ ఏమమ్మా తుమ్మినా తప్పే దగ్గినా తప్పే అంటే ఎవరు ఊరుకోరు, జనాలు చూస్తున్నారు. అదే సోషల్ మీడియాలో పార్టీలకు అతీతంగా, కార్యకర్తలకు అతీతంగా కామన్ పీపుల్ చూస్తూ ఉంటారు. అవన్నీ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఏందిరా బాబు సోషల్ మీడియా అంతా ఎటు చూసినా కూడా విషసర్పాలే ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారి మీదకి ఇష్టం వచ్చినట్టు వదిలారు అని చెప్పేసి కామన్ పీపుల్ చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత కనెక్ట్ అయిపోతున్నారంటే ఈసారి 11 సీట్లం కాదు ఒక సీటు కూడా అవసరం లేదు అన్నంత దారుణంగా వాళ్ళు డిసైడ్ అయిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? 11 సీట్ల నుంచి ఒకటో సీటుకి పండబెట్టాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ వైసీపీ నాయకులు తెచ్చుకోకుండా వాళ్ళు జాగ్రత్తలు ఉంటే బాగా ఉంటుంది. కానీ ఏంటంటే శృతి మించిపోయి ఇప్పుడు ఒక పక్క ఏంటంటే అరెస్ట్ భయం పట్టుకున్నాయి జగన్తో సహా. నన్ను ఏ టైం అయినా అరెస్ట్ చేయొచ్చు. ఇదిగో సోషల్ మీడియాలో అన్నిటికీ స్విచ్ ఆన్ చేసి వదిలేశారు విషసర్పాలన్నిటికీ. మీరు చూడండి, జగన్ అరెస్ట్ అయితే సోషల్ మీడియా ఎంత దారుణంగా వైలెంట్గా పవన్ కళ్యాణ్ మీద రియాక్ట్ అవుతుందో మీరు చూడండి. దారుణాతి దారుణంగా ఉంటుంది. సో మేబీ నాకు తెలిసినంత వరకు జమిలీ ఎలక్షన్స్ వస్తే 2027 కావచ్చు, రెగ్యులర్ ఎలక్షన్స్ అయితే 2029 కావచ్చు. ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కూడా ఇక ముందు ఇలాంటి ఎలక్షన్స్ జరగబోవు అన్నంత వైలెంట్ ఎలక్షన్స్ మనం చూడబోతున్నాం. సో నేను చెప్పేది జన సైనికులకి, వీర మహిళలకి చాలా అలర్ట్గా ఉండండి. మనకు రాబోయే రోజులు చాలా కీలకంగా మారబోతున్నాయి. సో ఎందుకంటే రాక్షసుల దండు జనసేన వైపు పడబోతోంది. మనమే అలర్ట్గా ఉండాలి, ఎక్కడ కూడా డీవియేట్ అవ్వకుండా మన జనసేన కాపాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకుంటూ ఒక మంచి స్టేజ్లో పవన్ కళ్యాణ్ గారిని మనం చూద్దాం. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya @onlineMLA. Thank you so much.